హాయ్ అండి, welcome to Raogariillu. Christmas, new year, Sankranti పండుగలు బాగా సెలబ్రేట్ చేసుకున్నారు కదా. మేము కూడా చాలా బాగా ఎంజాయ్ చేసామండి. క్రిస్మస్ సందర్భంగా మా ఇంట్లో విందు భోజనం తయారీ సందడండి ఇది. మా మేనల్లుడు దగ్గరుండి మరీ తయారు చేసిన చికెన్ దమ్ బిర్యానీ చాలా బాగా కుదిరిందండి. మేమంతా లొట్టలేసుకుంటూ తిన్నామండి. మాకు ఇద్దరు అన్నయ్యల ఫ్యామిలీలు, మా తమ్ముడు కుటుంబ సభ్యులందరికీ సరిపడా చికెన్ బిర్యానీ, షేర్వా, మటన్ కర్రీ ప్రిపేర్ చేసామండి. మొత్తం నాలుగు కిలోల చికెన్, నాలుగు కిలోల రైస్ దమ్ చేసాము. చికెన్ శుభ్రంగా కడిగి దాదాపు మూడు గంటల పాటు మారినేట్ చేసామండి. దీంట్లో ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి ముద్ద, biryani మసాలా, ముప్పావు లీటర్ పెరుగు, కొత్తిమీర, పుదీనా, వేయించిన ఉల్లిపాయ, నూనె కలిపామండి. చికెన్ చక్కగా మారినేట్ అయిందండి. మసాలా ఫ్లేవర్స్ అన్నీ ముక్కలకు చక్కగా పట్టాయి. మారినేషన్ పూర్తి కాగానే రైస్ ఉడికించే ప్రాసెస్ స్టార్ట్ చేసామండి. నాలుగు కిలోల బాస్మతి రైస్ శుభ్రంగా కడిగి గంట పాటు నానబెట్టామండి. మా మేనల్లుడు, మా మేనకోడలు గారి అబ్బాయి రైస్ ఉడికించడానికి సరిపడా నీళ్లు కాస్తున్నారండి. నీళ్ళల్లో కళ్ళుప్పు వేయటం వల్ల కరిగి ఇలా కాస్త మట్టి వచ్చింది. ఈ మట్టి తీసేయాలండి. దీనికోసం నీళ్లను జాగ్రత్తగా మరో గిన్నెలోకి తీస్తున్నారు. ఎసట్లో పది వరకు biryani ఆకులు, టేబుల్ స్పూన్ మిరియాలు, నాలుగు మరాఠా మొగ్గలు, టేబుల్ స్పూన్ లవంగాలు, రెండు నల్ల యాలకులు, ఆరు ఇంచుల దాల్చిన చెక్క, ఐదు స్టార్ అనీస్, ఒక జాపత్రి మొగ్గ, కచ్చా పచ్చా దంచిన టేబుల్ స్పూన్ యాలకులు, టేబుల్ స్పూన్ షాజీరా వేసుకోవాలి. నీళ్లు కాస్త వేడెక్కాక రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి ముద్ద కూడా వేసి కలపాలండి. కట్ చేసుకున్న ఐదారు పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, పుదీనా కూడా వేయాలి. మూత పెట్టి నీళ్లు బాగా మరిగించాలండి. చూడండి, బిర్యానీలో వేయడానికి ఉల్లిపాయ ముక్కలు ఫ్రై చేస్తాం కదా, ఆ నూనె అండి ఇది. దాదాపు రెండు టేబుల్ స్పూన్లు ఉంటుంది. అది కూడా కలుపుకోవాలి. నూనె కలపడం ద్వారా రైస్ పొడి పొడిగా ఉంటుందండి. చివరిగా టీ స్పూన్ biryani మసాలా కూడా కలిపి మరిగించాలి. ఈ మసాలా పొడి ఇంట్లోనే తయారు చేసామండి.
ఎసరు నీళ్లు ఇలా మరగాలండి. ఇప్పుడు దీంట్లో మసాలా దినుసులు తీసేయచ్చు, ఇష్టమైతే అలాగే వదిలేయచ్చు. మా మేనల్లుడైతే తీసేస్తున్నాడండి. ఎందుకంటే విందుకు వచ్చిన వారిలో డజన్కు పైగా పదేళ్లలోపు పిల్లలు ఉన్నారండి. వాళ్ళంతా మా అన్నయ్యల మనవలు, ముది మనవలేనండి. పిల్లలకు ఘాటు లేకుండా సులువుగా తింటారని మిర్చి మసాలాలు తీసేస్తున్నారు. మరిగే నీళ్లలో నానబెట్టుకున్న రైస్ను వెంట వెంటనే వేసేయాలండి. బియ్యాన్ని హై ఫ్లేమ్పై ఉడికించుకోవాలి. రైస్ ఉడుకుతున్నప్పుడే రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి కలిపితే మంచి ఫ్లేవర్ వస్తుంది. రైస్ అరవై శాతం ఉడకాలండి. మెతుకు ఇలా ఉండాలి. ఈ దశలో రెండు నిమ్మకాయల జ్యూస్ బాగా కలిపి రైస్ను చికెన్పై సర్దేయాలి. నీళ్లు యాడ్ చేసిన తర్వాత మాత్రమే రైస్ను biryani గిన్నెలోకి తీసుకోవాలండి. మధ్యలో ఇలా గుంట ఉండేలా అన్నాన్ని స్ప్రెడ్ చేయాలి. ఇలా గుంట ఉంటే నీరు త్వరగా ఆవిరైపోతుందండి. కింద ఉన్న రైస్ ముద్దలా మారకుండా పొడి పొడిగా ఉంటుంది. ఇలా సెట్ చేసుకున్న రైస్పై వేయించుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, పుదీనా, నెయ్యి వేసి దమ్ చేసుకోవాలి. దమ్ కోసం పాన్ పెట్టి దానిపై biryani గిన్నె పెట్టామండి. ఆవిరి బయటకు వెళ్లకుండా రైస్ ఉడికించిన నీటి గిన్నెనే పెట్టాము. రైస్ చికెన్ నాలుగు కిలోల చొప్పున తీసుకున్నాం కాబట్టి ముందుగా హై మంటపై పది నిమిషాలు, సిమ్లో ముప్పై నిమిషాలు దమ్ చేయాలి.
దమ్ అయిపోయాక స్టవ్ కట్టేసి కనీసం అరగంట పాటు అలాగే వదిలేయాలండి. అప్పుడే biryani చాలా రుచిగా ఉంటుంది. మీకోసం ఇరవై నిమిషాలకే మూత తీసి చూపిస్తున్నాము. మరో ఇరవై నిమిషాలు ఇలాగే వదిలేసి వడ్డన స్టార్ట్ చేసేసామండి.
పడేస్తారు అవి.
నానా లెగ్ పీస్ రాదా?
వస్తుంది అక్క.
లెగ్ పీస్ వచ్చింది చూడు.
ఇంకా అక్కడ తినేది ఎక్కడ అంతేనా?
అదే ఎక్కడ ఉందని అతకాలి కదా.
అదే కదా.
కదుపుతాడులే మరి, కదపాలి కదా ఎలాగో. కదుపు, పర్వాలేదు.
మరి ఆడు ఏం చేస్తాడో చూడండి మీరు.
ఆపేలే.
అలా చేయకూడదు, ఇలా చేయకూడదు అనకూడదు.
ఏదైనా గిన్నె తెస్తే రైస్ తెస్తానక్క.
అది మంచి
ఒక గిన్నె తీసుకో. చీరా బాబు.
బేబీ. అమ్మకే నాన్నకే క్యారేజ్ పెట్టి పంపించేయండి.
యాక్చువల్గా నాన్నగారు కాబట్టి ఏంటంటే
ఇదిగో ఇందులో తీస్తాను అంతకి.
తీస్తానక్క అది.
ప్రైవసీ ఇష్యూస్ వల్ల మా వాళ్ళందరినీ చూపించట్లేదండి. పండగ సందర్భంగా ఏర్పాటు చేసుకున్న మా ఫ్యామిలీ డిన్నర్ చాలా బాగా సాగిందండి. పిల్లలు పెద్దలు బాగా ఎంజాయ్ చేసాము. ఏటా పిల్లలు పుట్టినరోజునప్పుడు విందు భోజనాలు ఏర్పాటు చేసుకున్న ఎవరో ఒకరు మిస్ అవుతుంటారండి. ఈసారి క్రిస్మస్కు మా పెద్ద అన్నయ్య గారి పెద్ద అబ్బాయి రాలేకపోయాడండి ఫ్యామిలీతో. ఆయన జార్ఖండ్లో ఉంటారు. ఈసారి ఆయన మిస్ ఆయన ఫ్యామిలీ మిస్ అయిందండి. మిగతా అందరూ ఉన్నారు. బెంగళూరు నుంచి మా చిన్నన్నయ్య వచ్చారు, అమెరికా నుంచి మా మేనల్లుడు వచ్చారు. ఇంకా మా చెల్లి మా చెల్లి గారి పిల్లలు రావాలండి, వారు రాలేదు. వారు డాక్టర్స్ అండి, బిజీగా ఉండటం వల్ల రాలేకపోయారు. ఉన్నవారితోనే అందరం ఒక చోట చేరడంతో మా సందడి అంతా ఇంత కాదండి. మీరు కూడా పండగలన్నీ ఆనందోత్సాహాలతో సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. ఎప్పుడు ప్రతి నెల రెండు మూడు పార్టీలు ఉంటాయండి మా అన్నయ్య గారి ఇంట్లో. వారి పిల్లలు పుట్టినరోజులని, మ్యారేజ్ డేలని ఏయో ఒకటి జరుగుతూ ఉంటాయండి. ఫ్యామిలీ మీల్స్ పెట్టుకుంటాము, చాలా సందడిగా ఉంటుందండి. అంతా ఒక చోట చేరుతాం కదా, ముప్పై నలభై మంది, ఎంతో సందడిగా ఉంటుంది, చాలా ఆనందంగా ఉంటుందండి. ఇదేనండి మా మేనల్లుడి స్టైల్ దమ్ బిర్యానీ. చాలా టేస్టీగా ఉంది. ఇలా భారీగా కాకుండా కాస్త చిన్నగా, అంటే ఒక కిలో చికెన్ ఒక కిలో రైస్తో biryani ఎలా చేయాలో త్వరలోనే చూపిస్తాను.
చూడండి, రైస్లో కొనండి ఈ సెట్టింగ్ కూడా. కీర, క్యారెట్, ఉల్లిపాయ ముక్కలు ఇలా కట్ చేసి కొద్దిగా నిమ్మరసం, సాల్టు చల్లారండి. ఇది మా మేనకోడలు చేసింది. దాదాపు నలభై మందిని ఒకే చోట చేరడంతో ఇల్లంతా సందడిగా మారిపోయిందండి. హడావిడి అయిపోయింది. అందుకే విందు భోజనానికి రెడీ చేసిన ఐటమ్స్ అన్నీ ఒక చోట పెట్టి చూపించడానికి వీలవ్వలేదు. నాన్ వెజ్ తినని పిల్లలు కూడా ఉన్నారండి ఇంట్లో. వాళ్ళ కోసం biryani కోసం ఉడికించిన అన్నాన్ని కొద్దిగా పక్కకు తీసి ఫ్రైడ్ రైస్లో చేశారు. ఆ రెసిపీ కూడా త్వరలోనే పోస్ట్ చేస్తాను. ఈ కొత్త సంవత్సరంలో అంతా బాగుండాలని, అందరూ ఆరోగ్యంగా ఉండాలని, అన్ని శుభాలే జరగాలని ఆశిస్తూ మీ అరుణారామారావు. చివరిగా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోనైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ Raogariillu subscribe చేసుకోండి. Thank you for watching my channel.